ప్రియులారా, ఎంతమంది మనం ఆ మహిమను చూడగలిగాం? కనబడుతుందా? యేసు ప్రభును నమ్ముకొని ఈయనే దేవుడు, ఈయన తప్ప మరొక దేవుడు లేడు అని బాప్తిస్మ జలముల ద్వారా దేవుని సంఘంలోనికి చేర్చబడ్డ ఓ ప్రియ యేసయ్య అనుచరులారా, ఎంతమంది మీ ఈరోజు మనం యేసు మహిమను చూడగలిగాం? ఒకవేళ యేసు మహిమను కనుక నువ్వు చూడగలిగితే నిజంగా నీవు సాతాను కుయుక్తుకు మోసపోలేదా? ఈ సమయంలో మనల్ని మనం స్వపరీక్ష చేసుకుందాం, ఒకసారి సద్విమర్శ చేసుకుందాం. సాతాను కుయుక్తికి మనం మోసపోవట్లేదా? చాలామంది మీ సాతాను కుయుక్తికి లోబడి ఉన్నాం. ఎందుకంటే ప్రకటనా గ్రంథంలో తుయతైర సంఘానికి దిద్దుబాటు గద్దింపు లేఖ రాస్తూ అపోస్తలుడైనటువంటి యోహాను అన్నాడు, ఏమని? నీవు ఆ దిద్దుబాటు గద్దింపు లేఖలు ఏం రాశాడు? దేవుడు నా చేత రాయించిన పాటల్లో అది ఒకటి ఉంది. పత్మాసునందు ప్రభు యోహాను ఆదివారమున తండ్రిని చూడాలని మోకరించినప్పుడు ఏం కలిగిందట? చెవిగలవాడు వినుగాక అని మాట్లాడుతున్నాడు. అక్కడ ఏం జరిగిందో తెలుసా? లోకయాత్రలో తన క్రియలను నీ ద్వారా చేయ తలంచినాడు, నీవేమో నేడు లోకాశకై నీ కను దృష్టికి ఇంపైన దానిని కోరుచున్నావా నా కుమారుడాని అడుగుచున్నాడు ఆ ప్రభు నేడు. ఏంటట? ఈ లోకయాత్రలో నీ ద్వారా తన క్రియలను చేయాలనుకున్నటువంటి ప్రభు ఏం చూశాడట? పత్మాసు పత్మాసులో యోహాను మోకాళ్ళుండి నీ ద్వారా దేవుడు తన క్రియలను చేయించాలనుకున్నప్పుడు యోహానుకు తుయతైర సంఘంలో ఏం కనబడ్డది? దేవుని కార్యాలు కాదు, విశ్వాసి తన దృష్టికి ఇంపైన దానిని కోరుచున్నాడు. నువ్వు అదే చేస్తున్నావు కదా అని ప్రభువు నిన్ను అడుగుతున్నాడు నాయన అని తుయతైర సంఘంతో అంటున్నాడు. ఇంతకేంటట?
ఇంతకేంటట అసలంటే దేవుడు చేస్తున్న ఆరోపణ ఏంటో తెలుసా? అయినను తప్పు ఒక్కటి నీపై ఆరోపించెను ఆనాదుడే, నీ ప్రమేయము ఏమీయు లేక శోధించడానికి చోటిచ్చావని, అది నీలోన లోకపు క్రియలను నీకు నేర్పి మోసగించునని. Praise the lord. ఏంటట? అది నీలోన లో లోకములోని క్రియలను నీకు నేర్పి మోసగించునని. ఏమైంది? నీ ప్రమేయం ఏమీ లేదు, నువ్వు దాన్ని తీసుకొచ్చుకోవట్లేదు, రమ్మని దేవునికి వ్యతిరేకంగా నువ్వు మారట్లేదు, దేవుని దగ్గర ఉంటే నాకు సంతోషం లేదు అని చెప్పి సాతాను నువ్వు ఆహ్వానించట్లేదు. యోహాన్ అదే చెప్పాడు పత్మాసులో ఉండి. ఏమని? నీ ప్రమేయం ఏమి లేదు కుమారుడా, కానీ నువ్వు దాన్ని ఉండనిచ్చుచున్నావు అంటాడు ప్రకటనా గ్రంథంలో తుయతైర సంఘానికి రాస్తూ. నీకంటే ముందు ఎప్పుడో వచ్చింది, అందులో ఉండిపోయింది, నువ్వు రాగానే నేను లటక్కన పట్టేసుకుంటుంది. నిన్నొక్కనే కాదు, ప్రతి ఒక్క విశ్వాసిని అది దాని ఇష్టానుసారంగా క్రియలు చేయడానికి నీకు నేర్పుతుంది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను. అందరినీ ఒకేలాగా శోధన కాదు, నీ బలహీనత ఎక్కడుంటే అక్కడే. నీ బలహీనత ఏదో దాన్ని బట్టే నిన్ను శోధిస్తుంది. నీకు తాగడం అలవాటు ఉందా? నువ్వు ఆ అలవాటును మర్చిపోలేకపోతున్నావా? వదిలేయాలని ఎంత ప్రయత్నం చేసినా ఎక్కడో ఒక దగ్గర మళ్ళీ బోల్తా పడుతుంటావు. నీకు గుట్కాలు తినే అలవాటు ఉందా? సిగరెట్ తాగే అలవాటు, వ్యభిచారం అలవాటు ఉందా? లేదా దశం భాగాలు దొంగతనం చేస్తావు, ఆదివారం గుడికి పో, ఏదో ఒక దగ్గర నువ్వు బలహీనుడిగా ఉంటావు. ప్రతి విశ్వాసి ఎంత గొప్ప సేవకుడైనా నూటికి తొంభై శాతం మంది ఏదో ఒక దగ్గర బలహీనుడిగా ఉంటారు. నీ లోపలున్న ఆ బలహీనతే హవ్వను మోసగుచ్చినటువంటి సర్పం ఉంది కదా, ఆ సర్పమును వాడుకున్న శక్తి ఏదైతే ఉందో నీ లోపలున్న బలహీనతే దానికి ఆయుధం.
చాలామంది చెప్తారు బ్యాప్టిజం తీసుకున్న తర్వాత నాలో ఏ లోపం లేదండి, నేను పరిశుద్ధుడను. ఈ లోకంలో పెద్ద అబద్ధం అదే, నేనేం మిస్టేక్ చేయలేదు అని చెప్తారు చూసినావా, నంబర్ వన్ అబద్ధం అదే. ఎందుకంటే నీ లోపల దాచబడి ఉన్నటువంటి పాప నియమము నిన్ను పాపానికి ప్రేరేపించకుండా ఉండదు. మీరు అనొచ్చు, అయ్యా అటు చేసి పాపం చేయమని చెప్తావా మళ్ళీ అని. కాదు, ఎందుకంటే నీవు ఏమి చేస్తున్నావు, ఏమి చేయగలిగితే నీవు దేవుని చేత దీవించబడతావనే అంశమే ఈ సందేశము యొక్క అంతరార్థము. బలహీనుడవే. చాలామంది అనొచ్చు, సార్ ఈయన మొన్న నా ముంగట్నే వైన్స్ దగ్గర కనబడ్డా, లేకుంటే తాటి చెట్ల కనబడ్డాడు, ఆదివారం మళ్ళీ గుడికొచ్చి ప్రభు బల్లా తీసుకుంటున్నాడు అని. అన్యుల్లో, అన్య సమాజంలో, మన ఊర్లో మనతో పాటు ఉండే సహోదరులు అంటుంటారు, అరే నువ్వు ఆదివారం గుడికి పోతావు మళ్ళీ వచ్చి తాగుతావు అని. వాళ్ళకేం తెలుసు, వానిలో ఉన్నటువంటి పాప నియమము కంటే నీలో ఉన్న పాప నియమం బహుబలంగా పనిచేస్తుంది. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైతే నువ్వు యేసు కొరకు బలంగా నిలబడతావో, ఏర్పరచబడ్డవారనే వర్గం ఉంది కదా, ఆ ఏర్పరచబడ్డవారనేటటువంటి వర్గము మీద సాతాను చేసే దాడి మామూలుగా ఉండదు. వాడిని ఒక పట్టణ బతకనీయదు. ఆయన బలహీనతలో దిక్కు, ఇంట్లో ఆర్థిక సమస్యలు దిక్కు, ఇంట్లో సమస్యలు, సమాజంలో సమస్యలు, ఎవరిని నమ్మినా మోసమే జరుగుతుంది. ఏది చేసినా దేవుడు నీకు ఏది ఇచ్చినా దాంట్లో ఒక దెబ్బ నీకు కొడతా ఉంటాడు. కొన్నిసార్లు ఆ సమస్యలో నీకున్న బలహీనతను పట్టుకొని నిన్ను తప్పు చేపిస్తుంది. అర్థమైందా? నీవు సమస్యలో వేదనతో, బాధతో, ఇబ్బందితో ఉన్నప్పుడు దేవుడు ఏదైతే నువ్వు చేయకూడదు అంటాడో దాన్ని చేయించడానికి నీ లోపలున్న బలహీనతను ఆసరాగా చేసుకొని దేవునికి వ్యతిరేకమైన కార్యం చేపిస్తుంది. కన్ఫ్యూజ్ కావద్దు, మళ్ళీ చెప్తాను. నీవు దేవునితో ఉండడానికి, సాతాను నిన్ను వాడడానికి దేవుడు ఇచ్చిన ప్రతి దాంట్లో నీకు ఒక సమస్యను సృష్టించి, నువ్వు గలిబిలిగా ఉన్నప్పుడు, నీ మైండ్ గలిబిలి సృష్టించి, నువ్వు ఇబ్బందుల్లో వేదనతో ఉన్నప్పుడు నీకున్న బలహీనతను ఆధారంగా చేసుకొని దేవుని కొరకు నువ్వు చేయాలనుకున్న పనిని చేయకుండా దేవునికి వ్యతిరేకమైన పని చేపిస్తుంది. ఇక్కడ నీ బలహీనత కాదు సాతాను నీతో చేపించేది, దేవుని మీద వ్యతిరేకత చేపిస్తుంది. ఏంటి దేవుని మీద వ్యతిరేకత? మనం దేవుణ్ణి దూషించము కదా, దేవుణ్ణి దూషించట్లే కదా, వ్యతిరేకత ఎక్కడి? నా ప్రియ సహోదరుడా సహోదరి, మనం దేవుణ్ణి దూషించవలసిన అవసరమే లేదు. ఇక్కడ చాలామంది ఏమనుకుంటున్నామంటే, శ్రమ వచ్చింది, కుటుంబంలో బాగా గొడవ అయింది, లేకుంటే ఆర్థిక సమస్యలు, అప్పులు వచ్చి చాలా తిట్టారు, మైండ్ బాగా డిస్టర్బ్ అయింది, ప్రార్థనలో కూడా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నావు, పోయి తాగి వచ్చాడు. దీని ద్వారా ఏమవుతుందంటే నీవు తేరుకోగలిగినటువంటి వాక్య అనుభవము నీకు లేకపోతే నువ్వు అక్కడే బానిసై తెల్లారి నుంచి రోజు అదే పని చేస్తావు. అక్కడ నీవు ప్రార్థన చేయడం ఆపేస్తావు, వాక్య ధ్యానం ఆపేస్తావు, దేవునితో సహవాసం ఆపేస్తావు. నీ బలహీనతే సాతాను వాడింది, కానీ ఎక్కడ కొట్టిందో తెలుసా? దేవునికి నీకున్న సంబంధాన్ని కొట్టింది. ఇక్కడ నువ్వు తాగి అయ్యో ప్రభు ఏదో బాధలో తాగాను క్షమించు అంటే దేవుడు ఒకరోజు క్షమిస్తాడు కావచ్చు, రెండు రోజులు క్షమిస్తాడు కావచ్చు. కానీ నువ్వు ప్రార్థన ఆపేస్తే దేవుడు నీకేం చేయాలనుకుంటాడు అన్నది నీకు ఎలాగ అర్థమైంది? ప్రియులారా, దేవునితో నీవు ఉండాలి అనుకున్నప్పుడు నీ బలహీనత దగ్గర నువ్వు బలవంతుడవు కావాలి. Simple logic. Havvamma నిజమా అని ఆశ్చర్యానికి గురైంది, సహవమ్మ ఆశ్చర్యానికి గురైంది. కానీ తెల్లారి నుంచి ఏమైంది? దేవుణ్ణి చూసేటటువంటి కన్నులను తను కోల్పోయింది. దేవుణ్ణి చూసే కన్నులు హవ్వమ్మ కోల్పోయింది. కోల్పోయినటువంటి ఆ మనోనేత్రముల వల్ల ఏమి నష్టపోయిందంటే సహవాసమే లేదు, లేని విచిత్రమైన కోరికలు వచ్చాయి, కష్టము, తను చేసే పనిలో దీవెన లేదు, కష్టపడకుండా అన్ని తెంపుకొని తినే స్థాయి నుంచి చెమటోడ్చి కష్టపడే స్థాయికి వచ్చింది కదా ప్రియులారా. అందుకే చెప్తున్నాను ఏమనంటే, సాతాను.